హనుమకొండ వెయ్యి స్తంభాల గుడి. వెయ్యి స్తంభాల గుడిలోనికి ప్రవేశ ద్వారం ద్వారా పోవు ప్రయాణికులకు సులువుగా అందరికీ అనుకూలముగా ఉండే విధంగా లోపలికి వెళ్ళే దారి గురించి ఎరో మార్క్ ద్వారా వీటినన్నింటినీ కవర్ చేసుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణము అందరికీ అనుకూలంగాను ఉంటుంది. చెట్టు కింద చల్లని ప్రదేశంతో సునాయాసముగా విశ్రాంతి తీసుకోవడానికి వీలుగా చైర్లు, కుర్చీలతో సహా బండలతో తయారు చేయబడిన చైర్లు ఉన్నాయి. జాతీయ పురాతన సర్వే శాఖ హైదరాబాద్ మండలం వారు ఖిలా వరంగల్ తెల జిలంగ్ తెలంగాణ జిల్లా కాకతీయ రుద్రేశ్వర రామప్ప దేవాలయం పోలంపేట ములుగు జిల్లాలో మొదలైనది. దీనిని కాకతీయ అర్బన్ డెవలపర్స్ వారు తయారు చేయడం జరిగింది. థౌజండ్ పిల్లర్స్ అసోసియేషన్ బండి వారు దీనిని రక్షిత స్మారక ఉపన్యాసం ద్వారా హనుమకొండ శిలాశాసనము కాకతీయ చరిత్రల కాలము పదకొండు వందల పదహారు నుండి పదకొండు వందల యాభై ఏడు సంవత్సరం వరకు కాకతీయ కళా వైభవము ఏడు వందల కిలో డెబ్బై కిలోమీటర్ల పరిధిలో ఓరుగల్ల కోటలోని స్వయంభూ రామేశ్వర స్వామి దేవాలయం ప్రవేశ ద్వారం ద్వారా లోపలికి వెళ్ళుచున్నాను. ఇక్కడ ప్రతిష్టాత్మకమైన నిలయము అందరికీ అవగాహన అయినటువంటి రాణి రుద్రమదేవి కాలం నటువంటి అప్పటి పురాతన వైభవమైన కాలక్రమంలోని ఉన్న రాతి స్తంభాలతో దీని విలువలు బండలతో తయారు చేయబడిన వాటిని ఇక్కడ నల్లలకు బిగించడం జరిగింది. ఇక్కడ విశ్రాంతి తీసుకోవడానికి అప్పటి కోనేరు వాగును కూడా మీరు చూసుటకు వీలుగా ప్రతాపరుద్రుడు రాణి రుద్రమాదేవి చక్రవర్తులు నిర్మించిన స్నానం చేయుటకు వీలుగా దీనిని కోనేరు జంపన్న వాగులు ఎట్లా ఉంటాయో కోనేరు వాగులాగా దీనిని కోనేరు తయారు చేయడం జరిగింది. ఈ కోనేరులో అప్పుడు ఇక్కడ సిబ్బంది వారికి, వచ్చేవారికి, పోయేవారికి స్నానం చేయడానికి వీలు. కోనేరు వాగు నుంచి చుట్టూ గోడ ద్వారా వెయ్యి స్తంభాల గుడిని వెయ్యి స్తంభాల గుడి ఆవరణలోని పిల్లర్లను మొదలగు వాటిని చిత్రీకరించడం మీకు చూపెట్టడానికి వీలుగాను ఉంటుందని దీనిని శ్రీ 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 రుద్రేశ్వర స్వామి దే వారి వెయ్యి స్తంభముల దేవాలయము. నంది వాహనుడు ఇక్కడ వచ్చిపోయే వారి కొరకు విశ్రాంతిగాను ఉండడానికి వీలుగాను మనకు కనపడుచున్నది. ఇక్కడ కనపడుచున్నది ఈ దేవాలయము కళ్యాణ మండపము. ఇక్కడ పెళ్లి పేరంటాలు జరగడానికి ఇది వాడేవారట. అందులో ఇక్కడ నుండి కళ్యాణ మండపానికి దారి వెళ్ళుచున్నాను. ఈ దారిలో కళ్యాణ మండపంలో జరిగే అప్పటి పెళ్లి పేరంటాలకు ఈ సందర్భాన్ని వాడుకునేవారంట. కళ్యాణ మండపంలో కూర్చోవడానికి విశ్రాంతి కొరకు ఎంతోమంది పర్యాటకులు వస్తూ ఈ దీనిని ఎంతో వైభవంగా చూసేవారు. అప్పటి కళా నైపుణ్యము మనము తెలవడానికి మనము చేస్తున్న పనులు వాటి గురించి అందరికీ అనుకూలంగా అర్థమయ్యే రీతిలో కళ్యాణ మండపం లోపల వివిధ నాలుగు దిక్కుల రన్ ద్వారములు ఉన్నాయి. ఈ ద్వారాలలో అప్పటి నిబంధనల ప్రకారము అన్నీ చేసేవారంట.
కళా వైభ గణపతి దేవ రుద్రమాదేవ వాళ్ళ అప్పటి కళ్యాణ మండపంలో అంతర్గామ లోపల ఉన్న కళ్యాణ మండపంలోని వివిధ స్తంభములను చూసుటకు ఇక్కడ ఆనందంగా ఉంటుందని తెలియజేస్తున్నారు. వెయ్యి స్తంభాల గుడి చూసి తరించండి. మన చరిత్రను మరవకుండా ఇప్పటి వరకు ఈ స్తంభములకు పేర్లు వ్రాయడం జరిగింది. అప్పటి కళా వైభవము ఎంతో అభివృద్ధి చెందింది. ఈ కళను ఇంకా అభివృద్ధి చేసుకుంటూ మనము ఎన్నో వాటిని ముందు ముందుకు తీసుకుపోవడానికి వీలుగా ఉండే విధముగా ప్రతి పిల్లర్ పైన నెంబరు ఉంది. ఈ నెంబర్ల ప్రకారము వీటిని ఇప్పటి వరకు థౌజండ్ పిల్లర్లుగానే.